చేసుకుందాం. అత్యున్నతమైన సింహాసనమందు ఆసీనుడవైన మా దేవ, మీ ఘనమైన, శ్రేష్టమైన, దివ్యమైన నామానికి వందనాలు చెల్లిస్తున్నాం. మా అందరిని కూడా గడిచిన దినం నుంచి కాపాడి, సజీవులుగా ఉంచి, బ్రతికించి మీ సన్నిధిలో నిలిపినందుకై వందనాలు చెల్లిస్తున్నాం. ఇక్కడ చేరి ప్రార్థనలో ఏకీభవించిన ప్రతి బిడ్డను, వారి కుటుంబాలను బహుగా దీవించి ఆశీర్వదించండి. రాలేక వెనుకబడిన వారిని కూడా మీరు ప్రేమించి మంచి మనసును దయచేసి మరొకసారి మీ సన్నిధిలో కలుసుకునే ధన్యతను వారందరికీ దయచేయమని యేసుక్రీస్తు నామమున అడిగి ప్రార్థించి వేడుకొనుచున్నాం తండ్రి, ఆమేన్. క్రీస్తునందు ప్రియమైన వాళ్ళారా, పరిశుద్ధ గ్రంథంలోంచి రెండవ దిన వృత్తాంతములు 30వ అధ్యాయము 8వ వచనం చదువుకుందాం. రెండవ దిన వృత్తాంతములు 30వ అధ్యాయము 8వ వచనాన్ని చదువుకుందాం.
మీ పితరుల వలె
మీ పితరుల వలె మీ పితరుల వలె మీరు అవిధేయులు కాక.
మీరు అవిధేయులు కాక.
చూడండి, దేవుని మాట ఈ యొక్క వాక్య భాగాన్ని మనం చదువుకున్నట్లయితే ఆ ప్రస్తుత సమయంలో ఆ కాలములో జీవిస్తున్నటువంటి వారు ఎట్లా ఉన్నారు అంటే, దేవుని మాట ఏం చెప్తుందంటే, మీరు మీ పితరుల వలె అవిధేయులు కాకుండా జాగ్రత్తగా ఉండండి అని చెప్తుంది.
మీ పితరుల
అంటే దాదాపు వారు కూడా అవిధేయులైనటువంటి పరిస్థితిలో వస్తున్నారేమో. అందుకే వారిని బట్టి ఏం చెప్తున్నాడంటే, మీ పితరుల వలె మీరు అవిధేయులు కాక, అంటే దేవుని యందు మీరు విధేయులుగా ఉండండి అని చెప్తుంది.
మీ పితరుల అవిధేయులు కాక.
చాలామంది తల్లిదండ్రులు విధేయులుగా ఉంటే పిల్లలు అవిధేయులుగా ఉంటారు. పిల్లలు విధేయులుగా ఉంటే తల్లిదండ్రులు అవిధేయులుగా ఉంటారు. అందుకే దేవుని మాట ఏం చెప్తుంది, ఏం కోరుకుంటుందంటే, తల్లిదండ్రులైనా పిల్లలైనా దేవుని పట్ల విధేయులుగా ఉండాలని దేవుడు కోరుకుంటున్నాడు. మనమైతే కొద్దిగా అటు కొద్దిగా ఇటు జీవిస్తున్నాం.
దేవుడు ఏం కోరుకుంటున్నాడంటే ప్రతి మనిషి తనకు విధేయుడు కావాలని, ప్రతి మనిషి తనకు లోబడి ఉండాలని, ప్రతి వ్యక్తి ఆయన ఇచ్చే దీవెనలు పొందుకోవాలని దేవుని యొక్క ఆశ ఉంది. మీ పితరుల వలె మీరు అవిధేయులు కాక యెహోవాకు లోబడి ఉండండి.
యెహోవాకు లోబడి లోబడి
ముఖ్యంగా ఎవరైతే విధేయత కలిగి ఉంటారో వారు లోబడతారు. ఎవరైతే లోబడే స్వభావం ఉందో వారిలో ఏముంది అని అర్థము? విధేయత ఉంది అని అర్థం. విధేయత లేకపోతే లోబడరు, లోబడకపోతే విధేయత వారిలో లేదు అని మనము గమనించాలి. మరి విధేయులుగా ఎవరుంటారు? లోబడడం ఎవరు లోబడతారు అంటే తన యందు భయభక్తులు గలవాడు, దేవుని యందు భయభక్తులు గలవాడు, దేవుడంటే భయము గలవాడు, దేవుని ఎడల విధేయులుగా ఉంటాడు, దేవునికి లోబడి బ్రతుకుతాడు. ఎవడైతే దేవునికి భయభక్తులు కలిగి ఉండడో, దేవుడంటే భయము భక్తి ఉండదో వాడు దేనికి లోబడడు. తల్లిదండ్రులకు విధేయులు గారు, తల్లిదండ్రులకు లోబడి ఉండరు. అంతా కూడా రియాక్షన్ వేరే ఉంటుంది వాళ్ళది. అంటే సంఘానికి, సమాజానికి, దేనికి కూడా వాళ్ళు విధేయులుగా ఉండరు, దేనికి కూడా లోబడి ఉండరు. అందుకే దేవుని మాట ఏమంటుందంటే లోబడి ఉండండి, విధేయులుగా ఉండండి అని చెప్తూ ఆయన శాశ్వతముగా పరిశుద్ధపరిచిన,
శాశ్వతముగా పరిశుద్ధపరచిన ఆయన పరిశుద్ధ మందిరంలో ప్రవేశించి
శాశ్వతముగా పరిశుద్ధపరచబడిన మందిరం ఏది అంటే మనమే. మనం ఎవరము అంటే శాశ్వతంగా మనము పరిశుద్ధంగా ఉండాలని దేవుడు కోరుకుంటున్న మందిరము ఎవరు అంటే మనమే. మనము ఆయన ఆలయమై ఉన్నాము. ఈ ఆలయము ఎప్పుడు కూడా ఎట్లుండాలని కోరుకుంటున్నాడు దేవుడు? నిరంతరము కూడా పరిశుద్ధంగా ఉండాలని కోరుకుంటున్నాడు. అంటే మనం ఆరాధించుకునే ఈ చర్చి బిల్డింగ్ కాదు, లేదంటే మనం నివసించే ఇల్లు కాదు. ముఖ్యంగా ఏది పరిశుద్ధంగా ఉండాలంట? ఆయన శాశ్వతముగా పరిశుద్ధపరచిన ఆయన మందిరములో ప్రవేశించి, ఆయన మందిరములో మనము ప్రవేశము పొందాలి, ఆయనను మనము చేర్చుకోవాలి.
ప్రవేశ
ఆయన మందిరములో ప్రవేశించి
మీ దేవుడైన యెహోవా మహోగ్రత
మీ దేవుడైన యెహోవా మహోగ్రత మీ మీద నుండి తొలగిపోవునట్లు ఆయనను సేవించుడి.
మీ మీద నుండి తొలగిపోవునట్లు ఆయనను సేవించుడి సేవించుడి.
ఎప్పుడైతే దేవుడు నివసించే ఈ మందిరం అనేటువంటి ఈ శరీరము పరిశుద్ధంగా, నిమ్మలంగా, నిబ్బరంగా ఉంటుందో దాంట్లో ఎవరుంటారు? దేవుని నివాస స్థలముగా మనం ఏర్పాటు చేసుకుంటాం. ఎప్పుడైతే దేవుని యొక్క నివాస స్థలముగా ఈ మందిరాన్ని ఏర్పాటు చేసుకుంటామో దేవుని మహోగ్రతకు మనము లోనుగాము. ఒకవేళ ఈ దేవుడు నివసించే ఈ మందిరములో దేవునికి స్థానం ఇవ్వకపోతే, దేవునికి విధేయులు కాకపోతే, దేవునికి లోబడి బ్రతకకపోతే మనం ఏమవుతామంటే దేవుని యొక్క మహోగ్రత మన మీదికి వస్తుంది. ఆయనను మన హృదయములో చేర్చుకుంటే దేవుని మహోగ్రత మన మీదికి రాకుండా తొలగిపోతుంది. అందుకే దేవుని మహోగ్రత మీ మీద నుండి తొలగిపోవునట్లు ఆయనను సేవించాలి, ఆయనను అనుసరించాలి, ఆయనను పూజించాలి. దేనితో? దేవుడు ఆత్మ గనుక ఆయనను ఆరాధించువాడు ఆత్మతోనూ సత్యముతోనూ ఆయనను ఆరాధించాలి. ఈ శరీరాన్ని మనము పవిత్రంగా ఉంచుకొని, ఈ శరీరము దేవుని ఆలయమైంది కాబట్టి ఆ దేవుని ఆలయములో దేవుడుంటే మనము అవిధేయులుగా కాకుండా విధేయులుగా ఉంటాము, లోబడి ఉంటాము. ఆయన మహోగ్రతకు లోను కాకుండా మనము జీవిస్తాం. ఆయన మహోగ్రతకు లోను కాకుండా ఉండాలంటే ఆయనను మనము సేవించాలి. అందుకే మనం ఆయనను సేవించాలి అంటే మనము నివాసము చేసేటువంటి ఈ గృహంలో దేవుని యొక్క వాక్యాన్ని మనం ఉంచుకోవాలి. నిర్గమకాండము 33వ అధ్యాయము 3వ వచనాన్ని మనం చదువుకున్నట్లయితే దేవుడు ఇక్కడ చక్కగా మనతో వాక్యము ద్వారా మాట్లాడుతున్నాడు. చూడండి, 33వ అధ్యాయము 3వ వచనం.
మీరు లోబడనొల్లని ప్రజలు
మీరు ఎవరు? లోబడనొల్లని ప్రజలు. ఎవరు లోబడరు? అవిధేయులు. అవిధేయులు దేవునికి లోబడరు. అందుకే అవిధేయులైనటువంటి పిల్లలతో దేవుడు ఏం చెప్తాడంటే, మీరు లోబడనటువంటి ప్రజలు ఎవరు?
కనుక.
మీరు లోబడనటువంటి ప్రజలు. ఎవరు లోబడతారని చెప్తిమి? ఎవరైతే ఈ శరీరములో దేవునికి స్థానం ఇస్తారో, ఎవరైతే ఆయనను ఆరాధిస్తారో, ఆయనకు లోబడి బ్రతుకుతారో వారు ఏమవుతారంట? విధేయత కలిగిన వారుగా ఉంటారు. ఎవరైతే ఆయనను హృదయంలో చేర్చుకోరో వారు లోబడని ప్రజలు కనుక
నేను మీతో కూడా రాను.
నేను మీతో కూడా రాను.
రాను.
లోబడని వారి వెంట దేవుడు ఉండడు, వాళ్ళ వెంట రాడు. నువ్వు నా వెంబడి రా ప్రభువా అంటే కూడా ఆయన మనతో పాటు రాడు. లోబడి విధేయులుగా ఉంటే దేవుడు వారితో ఉంటాడు, వారితో నడుస్తాడు. అందుకే గర్విష్ఠులనందరినీ కూడా ఆయన ఏం చేస్తాడంటే అణిచివేస్తాడు. ఎవరైతే మనము గర్విష్ఠులుగా ఉంటామో గర్విష్ఠులతో పాటు ఆయన ఉండడు. అందుకే మనము లోబడేవారుగా ఉండాలి, ఆయనను సేవించేవారుగా ఉండాలి అని మనం నేర్చుకుంటున్నాం. కీర్తనలు 119వ అధ్యాయము 12వ వచనంలో ఎవరు లోబడతారంట?
యెహోవా, నీవే స్తోత్రము నొందు తగిన వాడవు.
నీ యెహోవా నీవే స్తోత్రము నొంద దగిన వాడవు.
తగిన వాడవు.
ఎవరికి స్తోత్రము?
యెహోవా.
దేవునికి స్తోత్రము గానము చేయుట మంచిది.
మంచిది.
కీర్తనలు 92:1లో మహోన్నతుడా నీ నామమును కీర్తించుట మంచిది, యెహోవాను స్తుతించుట మంచిది.
మంచిది. యెహోవాను స్తుతించుట మంచిది. మంచిది.
స్తుతి గానములు మనము చేయడము మనకు మంచిది. మనం నిరంతరం కూడా మన ఆత్మ ఆరోగ్యంగా ఉండాలంటే దేవునికి స్తుతియాగము చేయటం మంచిది. యెహోవాను స్తుతించుట మంచిది, మహోన్నతుడా నీ నామమును కీర్తించుట మంచిది.
మహోన్నతుడా, నీ నామమును కీర్తించుట మంచిది. మంచిది.
మంచి దానిని ఎంచుకున్నవాడు మహోగ్రతకు లోను కాడు. చెడ్డదాన్ని ఎంచుకున్నవాడు దేవుని మహోగ్రతకు లోనైతాడు. ఏ మంచి దానిని మనము అవలంబిస్తామో, ఎక్కడుంది మంచిది? దేవుని వాక్యమే మంచిది. దేవుని వాక్యము మంచి మార్గములో నడిపించేది. పరలోక రాజ్యానికి మార్గము ఎవరంటే వాక్యమే. వాక్యం ఎవరు? దేవుడు. ఆ దేవుడే మార్గం. ఆయన అనుసరించేవాడు విధేయుడుగా ఉంటాడు, లోబడి ఉంటాడు, దేవుని సేవిస్తాడు, ఆయన యొద్దకు వస్తాడు, ఆయన వారితో కూడా ఉంటాడు. లోబడని ప్రజలు కనుక నేను మీతో కూడా రాను అంటాడు.
రాను.
లోబడితే ఆయన మన వెంట వస్తాడు, మనతో ఉంటాడు, మన కష్టాల్లో ఉంటాడు, మన బాధల్లో ఉంటాడు. అందుకే 119 112, కీర్తనలు 119 112,
నీవు నాకు బోధించితివి గనుక, నాకు బోధించితివి గనుక నీ న్యాయ విధుల నుండి నేను తొలగకయున్నాను.
నీవు నాకు బోధించితివి గనుక నీ న్యాయ విధుల నుండి నేను తొలగక ఉన్నాను.
నీ వాక్యములు నా జిహ్వకు ఎంతో మధురములు,
నీ వాక్యము నా జిహ్వకు ఎంతో మధురము, అది నా నోటికి తేనె కంటెను అవి నీతిగానున్న.
అవి నా నోటికి తేనె కంటే తీపిగానున్నవి. తీపిగానున్నవి.
కీర్తనలైనా 119 112.
నీ గైకొనుటకు
నీ కట్టడలను గైకొనుటకు.
నా హృదయమును నేను లోపరుచుకొని ఉన్నాను.
అంతకుముందు తబిత వేరే చదివా, మళ్ళీ నిష్కర వేరే చదువుతుందేమో అనుకున్నా నేను. నీ కట్టడలను గైకొనుటకు,
నా హృదయమును నేను లోపరుచుకొని ఉన్నాను.
నీ కట్టడలను నేనేం చేయాలనుకుంటున్నా?
లోపరుచుకొని
గైకొనాలి. ఆ గైకొనాలంటే ఏం చేయాలి? హృదయాన్ని లోపరుచుకోవాలి.
లోపరుచుకొని
ఎవడైతే హృదయాన్ని లోపరుచుకుంటాడో వాడు గైకొంటాడు. లోపరుచుకోవడం అంటే అర్పించుకోవడం. నీ కట్టడలను గైకొనుటకు నా హృదయమును నేను లోపరుచుకొనుచున్న.
లోపరుచుకొని ఉన్నాను.
దేనికి? వాక్యానికి లోపరుచుకుంటున్నాను. లోకానికి అర్పిస్తే కట్టడలను గైకొనం, లోకములో ఉంటే దేవుని మాటను గైకొనము. అందుకే నీ కట్టడలను గైకొనుటకు నా హృదయమును నేను లోబరుచుకొని ఉన్నాను.
లోపరుచుకొని ఉన్నాను. ఇది తుది వరకు నిలుచు
ఇది తుది వరకు నిలుచు నిత్య నిర్ణయము.
నిర్ణయం.
తుది వరకు, చివరి వరకు ఉండేటువంటి నా నిర్ణయము. మన నిర్ణయము కూడా దేవుని కట్టడలను మనము అవలంబించాలి. ఆయన కట్టడలకు మనము లోబడేటట్టుగా మనము నిత్య నిర్ణయములో మనం ఉండాలి. నిత్య మార్గాన్ని మనం ఎంచుకోవాలి. నిత్య మార్గం ఎవరు? నిత్య మోక్షానికి మార్గం ఎవరు? యేసు ప్రభు. ఆయన ఎప్పుడు మనతో మాట్లాడుతూనే ఉన్నాడు. దేని ద్వారా అంటే వాక్యము ద్వారా. నేనే మార్గము, నేనే సత్యము, నేనే జీవమునై ఉన్నాను. ఇది ఎప్పుడు నేను చెప్తుంటా, ఆయనే, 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 ఆయన తప్ప ఎవరు లేరు. ఇంకా ఈ లోకంలో మనం ఎన్ని దారులో పోయినా పరలోక రాజ్యానికి మార్గం ఎవరయ్యా అంటే యేసు ప్రభు మాత్రమే. ఆయనను అనుసరించి ఆయన చెప్పిన మాటలు వింటూ ఆయన ఏదైతే విధేయత నేర్పినాడో ఆ విధేయతకు మనము లోబడి బ్రతికితే నిత్య మోక్షాన్ని మనం పొందుకుంటాం. నేను నీ కట్టడలను గైకొనుటకు నా హృదయమును నేను లోపరుచుకొని ఉన్నాను. ఇది తుది వరకు నిలుచు నిత్య నిర్ణయం. అంటే డిసైడ్ అయినాను, ఇంకా తప్పిపోను ఎన్ని బాధలు వచ్చినా. అందుకే ఒక పాట ఉంది కదా, మనం ఎప్పుడు పాడతాం, ఎన్ని బాధలున్నను ఇబ్బందులైనను ఎంత కష్టమొచ్చినా నిష్ఠూరమైనను నీ మాట చాలయ్యా,
నీ చూపు
చాలయ్యా, నీ తోడు చాలయ్యా, నీ నీడ చాలయ్యా, నీ మాట చాలయ్యా, నీ చూపు చాలయ్యా, నీ తోడు చాలయ్యా, నీ నీడ చాలయ్యా, నీ ఉంటే నాకు చాలు యేసయ్యా, నీ వెంటే నేను ఉంటానేసయ్యా, నీ వెంటే నేను ఉంటానేసయ్యా, నీ వెంటే మేము ఉంటామేసయ్యా. ఇది మన నిత్య నిర్ణయం. నీ వెంటే నేను ఉంటా, నీ వెంటే మేము ఉంటాం యేసయ్యా. అది నా నిత్య నిర్ణయం, ఎప్పటికి కూడా మారదు. మారనటువంటి మనస్సు మనము కలిగి ఉండాలి. మారని దేవుడు ఆయన కాబట్టి మనము కూడా మారకుండా ఉండాలి. ఎంతవరకు అంటే మరణము వరకు నమ్మకంగా బ్రతకాలి. మరణం వరకు నమ్మకంగా ఉండుము, నేను నీకు జీవ కిరీటం ఇస్తా అంటాడు. కాబట్టి లోబడి ఉండాలా, విధేయులుగా జీవించాలి, శాశ్వతమైన ప్రేమ కలిగిన వారుగా మనం ఉండాలి. లోబడే విధంగా ఉంటే దేవుడు మనతో వస్తాడు. ఎఫెసీయులకు రాసిన పత్రిక 5వ అధ్యాయం చూస్తే ఇక్కడ భార్యాభర్తల యొక్క అనుబంధాన్ని దేవుడు తెలియజేస్తున్నాడు. చూడండి ఏం చెప్తున్నాడు, 5వ అధ్యాయం 22వ వచనం నుంచి 25 వరకు చదువుకొని ముగించుకుందాం.
స్త్రీలారా, ప్రభువునకు వలె మీ సొంత ప్రభువునకు వలె
స్త్రీలారా, స్త్రీలారా, చూడండి ప్రత్యేకంగా స్త్రీలతో చెప్తున్నాడు. స్త్రీలారా ప్రభువునకు వలె మీ సొంత పురుషులకు ఏమై ఉండాలా?
మీ సొంత పురుషులకు లోబడి ఉండుడి. లోబడి ఉండుడి.
లోబడి ఉండాలి. ఒక స్త్రీ పురుషునికి ఏమై ఉండాలా? లోబడి ఉండడం అది ధర్మం. మనం కూడా క్రీస్తుకు లోబడి ఉండడము అది ధర్మము, మన బాధ్యత. ఇది కూడా బాధ్యత, ఇది కూడా ధర్మమే. స్త్రీలారా ప్రభువునకు వలె మీ సొంత పురుషులకు మీరు లోబడి ఉండండి.
లోబడి ఉండుడి.
లోబడడం ద్వారా అనేకమైనటువంటి ఆశీర్వాదాలు పొందుకుంటాం. లోబడడం ద్వారా అనేకమైన సంగతులు నేర్చుకుంటాం. అందుకే సమూయేలు ఎట్లా లోబడి బ్రతికినాడు. సమూయేలు గర్వపడలేదు, అందుకే అనేకమైన సంగతులు నేర్చుకున్నాడు. అందుకే స్త్రీలారా ప్రభువునకు వలె మీ సొంత పురుషులకు, ప్రభువు కూడా ఎవరయ్యా అంటే మన సొంతం.
ప్రభువునకు లోబడి ఉండుడి.
మనము ఆయన సొంతము, ఆయన మన సొంతం. ఇది అవినాభావ సంబంధమైనది. ఎట్లా సొంతమైనాము? ఒక పురుషుడు ఒక స్త్రీ ఎట్లా సొంతమైనారు? వివాహ బంధము ద్వారా ఒకటైనారు. మన భారతదేశ చట్ట ప్రకారముగా మంగళసూత్రం కట్టడం ద్వారా ఒకటైనారు. మరి క్రీస్తు మనము ఎట్లా సొంతమైనాము?
క్రీస్తుని అంగీకరించడం ద్వారా, బాప్తిసం తీసుకోవడం ద్వారా, ఆయన మన కోసము రక్తం కార్చడం ద్వారా, మనలను రక్తం ఇచ్చి కొనడం ద్వారా మనం ఏమైనా ఆయనకు సొంతమై ఉన్నాము. అందుకే మీ సొంత పురుషులకు లోబడి ఉండుడి. క్రీస్తు సంఘమునకు శిరస్సు.
శిరసై ఉన్నలాగున.
క్రీస్తు సంఘానికి శిరస్సు. భర్త స్త్రీకి ఏమైనాడు? శిరస్సు. శిరస్సు అయి ఉన్నలాగున పురుషుడు భార్యకు శిరస్సు, హెడ్ ఆఫ్ డిపార్ట్మెంట్ అంటారు అనమాట.
పురుషుడు భార్యకు శిరస్సై ఉన్నాడు. శిరస్సై ఉన్నాడు.
భర్త స్త్రీకి ఏమైనాడు? శిరస్సు అయినాడు. మన శిరస్సు ఎవరు? క్రీస్తు అయినాడు. ఆ క్రీస్తుకు లోబడి క్రీస్తు చెప్పిన మాట వింటే, క్రీస్తు చెప్పిన విధంగా నడుచుకుంటే మనకు అనేకమైన మేలులు ఉంటాయి. భర్తకు లోబడి భర్త చెప్పిన మాట వింటే భార్యకు కూడా అనేకమైన ఆశీర్వాదాలు వస్తాయి. అందుకే మీ సొంత పురుషులకు లోబడి ఉండండి. ఎందుకంటే పురుషులు స్త్రీలకు ఏమైనాడు?
శిరస్సై.
శిరస్సు అయి ఉన్నాడు.
క్రీస్తే శరీరమునకు రక్షకుడై ఉన్నాడు.
క్రీస్తే శరీరమునకు రక్షకుడై ఉన్నాడు.
రక్షకుడై ఉన్నాడు.
నిన్ను రక్షించేది ఎవరు? నీ భర్త. మనల్ని రక్షించేది ఎవరు? నిన్ను సృష్టించిన వాడు నీకు భర్త. మన దేవుడు మనల్ని కాపాడుతున్నాడు. ఇజ్రాయేలీలను కాపాడు దేవుడు కునుకడు, నిద్రపోడు.
నిద్రపోడు.
ఎవరినెవరిని కాపాడుతున్నాడు ఆయన? ప్రపంచంలో ఉన్న వారందరినీ కాపాడుతున్నాడు. నీవు తల్లి గర్భములో నిర్మించబడినది మొదలుకొని ఈ జీవితాన్ని నువ్వు ముగిసేంత వరకు నిన్ను, నీ పిల్లలను, పిల్లల పిల్లలను కాపాడుతున్న దేవుడు కునుకడు, నిద్రపోకుండా మనల్ని కాపాడుతున్నాడు.
నిద్రపోడు.
అయితే మనం చేయాల్సినది ఏమంటే ఆయనకు మనం లోబడి బ్రతకాలి, ఆయనకు మనం విధేయులుగా ఉండాలి. శాశ్వతంగా ఆయన మనల్ని ప్రేమించినాడు కాబట్టి శాశ్వతముగా పరిశుద్ధపరచబడిన ఆయన మందిరములో మనము నివాసం చేసుకోవాలి. ఆయనను మనం నివాసం చేసుకోవాలి. ఆయన మనల్ని మందిరంగా ఏర్పాటు చేసుకున్నాడు. ఆయన నివసించే ఈ మందిరాన్ని మనం పరిశుద్ధంగా ఉంచుకోవాలి. అందుకే సంఘము క్రీస్తునకు లోబడినట్లుగా భార్యలు కూడా ప్రతి విషయంలో తమ పురుషులకు లోబడి ఉండాలి.
భార్యలు కూడా ప్రతి విషయంలో తమ పురుషులకు లోబడవలెను. లోబడవలెను.
మన దేవునికి మనం ఏమై ఉండాలా?
లోబడి.
లోబడి ఉండాలి. లోబడి ఉండుడి.
పురుషులారా, మీరును మీ భార్యలను ప్రేమించుడి.
పురుషులారా, మీరు కూడా మీ భార్యలను ప్రేమించండి.
ప్రేమించుడి.
క్రీస్తు కూడా మనల్ని ఏం చేసినాడు?
ప్రేమించు.
ప్రేమించినాడు. సంఘము క్రీస్తుని ఏం చేసింది? ప్రేమించింది. అందుకే హత్తుకొని ఉంది. మనం కూడా సంఘం అనే సహవాసంలో ఉండి క్రీస్తుని హత్తుకొని, క్రీస్తుని ప్రేమించి లోబడి బ్రతికితే అనేకమైన మేళ్ళు, ఆశీర్వాదాలు మనకు కలుగుతాయి. ఒకవేళ మనం ఆ విధంగా ఉండకపోతే మేళ్లను, ఆశీర్వాదాలను కోల్పోతామని వాక్య భాగం ద్వారా తెలియజేస్తూ ముగిస్తున్నాను. అందరికీ ప్రభు పేరట వందనాలు. Thank you.